హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే ఇలా ఉన్నాను. నేను ఈ వీడియో చేయడానికి చాలా కారణం ఉంది. అది ఏంటిదని అంటే, సంఘంలో డబ్బులు వేయడానికి బ్యాంకుకి వెళ్ళిన అప్పుడు ఒక అంకె మేడం వాళ్ళు ఏం చేశారు, 2 అనుకొని 3 కొట్టడం వల్ల దానికి అకౌంట్ నెంబర్ ఇక్కడ మహాలక్ష్మి గ్రూప్, వరంగల్ మహాలక్ష్మి గ్రూప్ పోయింది. ఇట్లా ఓచర్ రాసేటప్పుడు జాగ్రత్తగా రాయండి. అందులో అంకెలు పెన్నుతోటి 2 అంటే 2, 8 కరెక్ట్గా రాయండి. మనం ఏదో క్యాజువల్ రాసుకుంటూ పోతే తప్పులు కొడతారు. ఈ ఓచర్ను ఒకటికి రెండు సార్లు చూసుకోండి. ఓచర్ రాసేటప్పుడు, డబ్బులు సంఘాలు వేసేటప్పుడు తప్పనిసరి చూసుకోవాలి, నెంబర్ సరి చేసుకోవాలి. మళ్ళీ కౌంటర్లో కూడా మేడం ఈ గ్రూపేనా అని నేను అడుగుతుంది. అప్పుడు కూడా మనం ఓచర్ రాసినాం కదా ఇచ్చినాం అనేది సైలెంట్గా ఉంటాము. ఆ మేడం అవును మేడం అని ఒక గ్రూప్ ఏం చెప్తుందో మనం వినకుండా మన ఆలోచనలో ఉంటాం. కావద్దు. బ్యాంకుకి వెళ్ళినప్పుడు ఓచర్ తోటి అకౌంట్ నెంబర్ కరెక్ట్గా ఉందా లేదా, తర్వాత మేడం ఏ గ్రూప్కు వేస్తుంది, ఏ గ్రూప్ పేరు పిలుస్తుంది అనేది గమనించండి. ఈ విధంగానైతే మిస్టేక్ ఏం చేసింది, ఒక నెంబర్ మిస్టేక్ తోటి మహాలక్ష్మి వరంగల్లో పడింది. దానికి మాకు తిరిగి డబ్బులు రావడానికి నెల రోజులు పట్టింది. ఎందుకంటే అక్కడ లీడర్ల వాళ్ళని పిలిపించి అసలు కనుక్కోవడానికే 15 రోజులు పట్టింది. ఆ తర్వాత 15 రోజులు వాళ్ళ లీడర్లకి కొద్దిగా హెల్త్ బాగాలేక రాలేకపోయారు. అట్లా నెల రోజులు పట్టింది. అది మనకి తెలిసింది కాబట్టి, ఓచర్ ఉంది కాబట్టి, మేము బ్యాంక్లో సీసీ ఫుటేజ్ చూసినాం కాబట్టి దొరకబట్టినాము. లేదంటే అంత ఇంట్రెస్ట్ తీసుకొని చేయాలంటే చాలా 2-3 నెలలు పడుతుంది వేరే బ్యాంక్ అయితే. నేనైతే మేడం నిద్రపోనీయలేదు. మరి గ్రూప్ వాళ్ళు కష్టపడి 30,000 కట్టినారంటే ఆ 30,000 తేవలు తెచ్చి కట్టాలి, ఎట్లా కట్టాలి అనేది చాలా మేము బాధపడ్డాము. అందుకే మీరు డబ్బులు బ్యాంకులో వేసేటప్పుడు ఈ విధంగా చూసి చెక్ చేసుకొని వేసుకోండి. ఇంకో విషయం, ఫోన్పే ద్వారా నేను 3 సంఘాలకు ఫోన్పే డైరెక్ట్ నా అకౌంట్లో వేసుకొని నేను గ్రూప్లో కొడతా. అట్లా మిస్టేక్ ఏం జరిగిందని అంటే, ఒక గ్రూప్ కొట్టపోయి ఒక గ్రూప్ డబ్బులు పడ్డాయి. మహాలక్ష్మి గ్రూప్ కొట్టపోయి రాజేశ్వరి గ్రూప్, రాజరాజేశ్వరి గ్రూప్ కొట్టపోయి మహాలక్ష్మి గ్రూప్ అట్లా పడినవి. దాని ద్వారా ఏంటంటే మేము మహాలక్ష్మి గ్రూప్ కొట్టిన రాజేశ్వరికి కట్టలేదు. ఆ డబ్బులు అట్లా దానికి దీనికి అడ్జస్ట్ చేసి నేను వేయగలిగిన. అది కూడా ఫోన్పే ద్వారా కొట్టేటప్పుడు కూడా చూసుకోండి. ఎందుకంటే ఒక చిన్న మిస్టేక్ వలన రూపాయి రూపాయికు మనం ఏ నుండి తెచ్చి కట్టలేము. 10,000 కలపాలన్నా కూడా కష్టకాలం ఇది. అందుకే మీరు ఫోన్పే చేసినా, మీరు బ్యాంక్కి వెళ్ళి ఓచర్ రాసినా చాలా జాగ్రత్తగా చూసుకోవాలనేది నా అనుభవంతో చెప్తున్నా. నేను ఎందుకంటే అందులో పనిచేస్తున్నా కాబట్టి నేను తొందరగా క్యాచ్ చేసేసి మేడం తోటి తీపిచ్చి చేసి కట్టించడం వలన నాకు నా సమస్య సాల్వ్ అయింది. ఏ విధంగా జరిగిందని నేను హెడ్ ఆఫీస్ దాకా ఏ సంఘాల వచ్చినా కూడా మాది మేమే సాల్వ్ చేసుకుంటాము.
అది నేను చేసిన కాబట్టి తెలుసు, అందరికీ తెలియదు కదా. అందుకే మీరు జాగ్రత్తగా ఉండాలి, సభ్యులైనా లీడర్లైనా సరే ఆర్పీలైనా కూడా మీరు జాగ్రత్తగా చేసుకోండి. ఎందుకంటే ఆర్పీ ఎవరికైనా కూడా కష్టం చేయండి ఏ రూపాయి రాదు. చాలా ప్రాబ్లం, 5,000 10,000 మనం కలపలేని స్థితిలో ఉన్నాం కాబట్టి కట్టేది కరెక్ట్గా కట్టండి. ఫోన్పే ద్వారా కూడా మనం లోన్ కొట్టొచ్చు అని చెప్పాను కదా, అది కొట్టేటప్పుడు కూడా కరెక్ట్ కన్ఫర్మ్ చేసుకోండి. ఎవరితోనో మాట్లాడకుండా ఫోన్ కట్టకండి, ఎవరితో మాట్లాడకుండా డబ్బులు కట్టొద్దు, ఎవరితో మాట్లాడకుండా ఓచర్ రాయొద్దు. కరెక్ట్గా ఒకటికి 2 సార్లు సెర్చ్ చేసుకున్నాక, ఇది కానీ ఫోన్పే కానీ సెర్చ్ చేసుకున్నాక మీరు డబ్బులు వేయండి. నేనైతే నా సమస్యను సాల్వ్ చేసుకున్నా, మరి మీరు సమస్యను సాల్వ్ చేసుకోరు కాబట్టి ఇలాంటి సమస్య వస్తే మీరు ఎట్లా, ఇది చాలా చూసిన నేను, ఇలాంటి సమస్యలను చాలా చూసిన. వాళ్ళ యొక్క 6 నెలల సంవత్సరం అయినా కూడా వాళ్ళది కాలేదు, నాది నేను చేసుకోగలిగిన, పని చేసిన కాబట్టి చేసుకోగలిగిన అది మాత్రం. అందుకే మీరు ఆ జాగ్రత్తగా ఉండకండి అనేది నేను ఈ వీడియో ద్వారా మీకు చెప్పాలనుకుని ఈ వీడియో ముఖ్యంగా మీకు చేశాను. నా వీడియో మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది. నేను సంఘాలకు సంబంధించిందే చెప్తున్నా, మళ్ళొకసారి చెప్తున్నా, నేను మెప్మా డిపార్ట్మెంట్లో పనిచేసిన అనుభవంతో చెప్తున్నా. ఇది నా సొంత నిర్ణయం అయితే కాదు. మేము ట్రైనింగ్లు అన్నీ తీసుకున్నాము. బుక్కులు ఎట్లా రాయాలి, పొదుపులు ఎట్లా కట్టుకోవాలి, వాటి లెక్కలు ఎట్లా, ఆడిట్ ఎట్లా, సంఘం ఆడిట్ ఎట్లా చేయాలో మీకు కూడా చూపిస్తాను నేను. ప్రత్యేకంగా చూపించాలి అది, మరీగా దానికి టైం బాగా వేచించి అర్థం అయ్యేటట్టుగా చెప్పాలి. అది చేస్తాను, అది తప్పకుండా. సంఘం యొక్క ఆడిట్ ఎట్లనో సమైక్య ఆడిట్లో కొంచెం తేడా ఉంటాయి. సమైక్య ఆడిట్, పట్టణ సమైక్య ఆడిట్ అట్లా ఏదైనా కూడా కొంచెం తేడాతోటి ఉంటాయి. సంఘానికి సంవత్సరం సంవత్సరం అట్లా ఆడిట్ చేసుకోవాలి కన్నా లోటుపాట్లు తెలిసిపోతాయి. మీరు ఎంత ఇస్తారు, ఎంత పోతుంది, ఎంత వస్తుంది అనేది దేంట్లోనైనా తెలిసిపోతుంది. సంఘంలో ఈ విధంగా అన్ని మెలకువలు తెలుసుకున్నట్లయితే ఏ సంఘంలో కూడా జస్ట్ మనీ అనేది వృధా కాదు, ఎవరి డబ్బులు కూడా వృధా కావు. ప్రతి సభ్యురాలు కూడా తెలివితో ఉండాలి. ప్రతి సభ్యురాలు కూడా చదువుకోకున్నా పర్వాలేదు, చేతులు లెక్కలతో చెప్పగలిగే వాళ్ళు కూడా ఉన్నారు సభ్యులు. వాళ్ళకు కూడా నేను అదే చెప్తున్నాను. ఓకేనండి, మరి నా వీడియో పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇప్పటి వరకు చాలా సంఘాలకు సంబంధించినవి చూస్తున్నారు, ఇక మీదట కూడా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక 1000 మంది సబ్స్క్రైబర్లకు మరొకసారి అందరికీ కూడా, సంఘ సభ్యులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. వాళ్ళందరూ నన్ను సబ్స్క్రైబర్స్ ఎట్లా చేసిండ్రో అవర్స్ కూడా అట్నే చూడండి. అందరు పూర్తిగా వీడియో చూస్తే నాకు అవర్స్ వస్తాయి. చూద్దాం ఏం సాధించాలనేది నేను యూట్యూబ్ పెట్టినా మనకు వస్తుందా రాదా యూట్యూబ్ ద్వారా అనేది చూద్దాము. నా వల్ల ఒక్క సంఘం వాళ్ళ సభ్యులు అన్న ఉపయోగం ఉంటుందన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను, వేరే ఉద్దేశంతో నేనైతే చేయట్లేదు. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.